సుగ్రీవుడి అన్న అయినటువంటి వాలితో చెప్తుంది. ఆ సుగ్రీవుడి యొక్క మాహాత్మ్యమును నిన్ను జయించగలిగినటువంటి వీరుడు వచ్చినాడు అని చెప్పిన వెంటనే ఆ యొక్క విషయాన్ని గ్రహించినటువంటి వాలి ఈ విధంగా చెప్తాడు, నా శక్తియుక్తులు గ్రహించలేక ఎవరైనా కూడా నా చింతకు
ఇక్కడ పెట్టామా అడ్డ పెట్టు.
భృత్సదే గోష్టమసి నమస్తే అస్తు మామాహి పుంసే శిఖసినసి వజ్రో నమస్తే అస్తు మామాహి పుంసే ఉద్గాదేవ శకునే సామగాయసి బ్రహ్మపుత్ర తుభ్యం బ్రహ్మలోక జిగీషయా కన్యే మమాగ్రతో భూయాః కన్యే మే దేహి పార్శ్వయోః కన్యే కన్యాదాన ముహూర్తస్సు ముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం స్వామివారి అభిషేక ముహూర్తమున సీతారామ కళ్యాణ ముహూర్తమంతా కూడా ఆసన్నమైనది. సుముహూర్తం అని దేనిని అంటారు? అఘోర చక్షురపదిఘ్నే శివాపదిభ్య సుమనా సువర్చాః జీవసూర్దేవతాం వ్యాస్యో నాశన్నో భవద్విపదే సంచతుష్పదే.
తెరనంతా కూడా బంధించి వధూవరులిద్దరిని కూడా వీక్షణం చేయమని ఉంటారు. అర్థం అఘోర చక్షురపతిగ్ని శివాపతిభ్య సుమనా సువర్చ. అఘోరమైనటువంటి అంటే పరమ సాత్వికమైనటువంటి చూపులతో దేవతాశిస్సులు కలిగినటువంటి ఆ సుముహూర్తమున ప్రథమ వీక్షణము గావించినటువంటి వధూవరులు జీవైక్య మోక్షమునంతా కూడా పొందుతారని శాస్త్రవచనం. అంతా మరి రామ కళ్యాణ దేవతా కళ్యాణంలో ఏమి కలుగును? మనుషులకు మోక్షం కలిగితే రామ కళ్యాణం వీక్షించినటువంటి వారికి సప్తగతంతా కూడా కలుగుతుంది. అందువలనే ఆ ముహూర్తమునంతా కూడా యోగ్యప్రదమై రామువారు జన్మించినది, వివాహము చేసుకున్నది, సామ్రాజ్య పట్టాభిషేకం చేసుకున్నదంతా కూడా నవమికి తిథౌ, నవమి తిథౌలో మాత్రమే. అందువల్లనే అతి ఉత్కృష్టమైనటువంటి స్వామి కళ్యాణప్రదము ఆదర్శప్రదమై వెలుగుతున్నది, ఆచర యోగ్యముగా వర్ధిల్లుతున్నది. సుముహూర్తమును దర్శిస్తూ స్వామిని వీక్షిస్తూ ఉండండి. ఓం వైదేహీ వరరామచంద్ర రమణీ పుల్లారవిందేక్షణీ సాధ్వీ శీలవతీ సులక్షణయుత సర్వం సహా సంభవాన్ పుణ్యాచార విచార చారు సుమతి పూర్ణేందు బింబాననాం సీతాలోకనుతా సుఖేన భవతాం దేయాదిదం మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ సీతారామ ధ్యాన సావధాన. శ్రీభద్రాచల దివ్య భవ్య శిఖర ప్రోత్తుంగ సౌధాంతరే నిత్యశ్రీపతిమండలే మణిమయే సింహాసనే భాసురే స్వాసీనః సహ సీతయా ముదితయా వామాంక విశ్రాం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే నో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తస్సు ముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలప్రసాద సిద్ధిరస్తు. కళ్యాణ రాఘవ గోవింద గోవింద. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలప్రసాద సిద్ధిరస్తు. అమ్మవారి స్వామివారి పాదాల మీద వేయండి. అర్చత ప్రార్చత ప్రియమేధాసో వర్చత అర్చంతు పుత్రకా భూతపురన్న దృష్వర్చత. నావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీ మద్దేవో అధిదురితాత్యగ్నిః. మాంగళ్యధారణ తంతునాధీన మమ జీవన హేతునా. అది మానవ కళ్యాణార్థం. అంటే ఇరువురు మనస్సు యొక్క హేతుబద్ధత కోసం వివాహం జరిపించి జీవకార్యం దేవసు దేవకామ్య దేవోషన్నో భవ ద్విపదే సంచతుష్పదే స్వరూపంగా మనం అటువంటి మాంగళ్యమంతా ధారణంతా కూడా దర్శిద్దాం. హేతు గౌరీ విమాయ సలిలారితక్షత్యేకపదీ ద్విపదీ సా చతుష్పదీ అష్టాపదీ బభూవుషీ సహస్రాక్షరా పరమే వ్యోమన్. జూమ్ చేసుకోండి, జూమ్ చేసుకో. మాంగళ్య ధారణ ఆవృతాం పురీం తస్మై. మాంగళ్యాన్ని బహూకరించినటువంటి వారు రామ్మోహన్ రెడ్డి, ధర్మవతి శ్రీదేవి గారు. ఓం గౌరీ విమాయ సలిలాలితక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే బభూవుషీ సహస్రాక్షర పరమే వ్యోమన్. సాక్షాత్తుగా అరణ్యవాసం తర్వాత అమ్మవారు కూడా వశిష్ఠుని యొక్క ఆశ్రమంలో కాత్యాయనీ దేవిని ఉపాసించింది మాంగళ్యబలం కోసం. అటువంటి మాంగళ్యమునకు హేతువైనటువంటి సర్వమంగళైనటువంటి జగద్ధాత్రినంతా కూడా యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత సకల మంగళ శక్తి స్వరూపమైనటువంటి భగవతి అయినటువంటి గౌరీమాతనంతా కూడా నమస్కరించుకోండి. సీతారామ కళ్యాణం సర్వ జగద్రక్ష కళ్యాణ ముహూర్తం. కావున రామచంద్ర పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం. తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతవే కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదశతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్త సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానామత్యంత ఆనుకూల్యతా ఫలప్రసాద సిద్ధిరస్తు. జానకీ నాయక గోవింద గోవింద. అర్చత ప్రార్చత ప్రియమేధాసో వర్చత అర్చంతు పుత్రకా వదభువం దృష్ట్వర్చత అర్చత ప్రార్చత. హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి మదవ్యోసానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దధాతి. జగదంబ విశ్వపావని మాతకు జై. మాతా మహారాజ్ఞీ మాతకు జై. ఓం గౌరీ విమాయ సలిలాని దక్షత్యేకపది ద్విపదే సా చతుష్పది మాలా పరివర్తనం మనసా వాచా కర్మణ చిత్తశుద్ధిన మనసు ఏకీకృతమైనటువంటి ఏకాత్మ దేహ స్వరూపమును ఆంతర్యమే మాలా పరివర్తనం అనేటువంటిది. రామచంద్ర పరబ్రహ్మణ కొరకు స్వామి లీలామానుష విగ్రహ స్వరూపుడై ఆదర్శ దంపతులుగా ఉండి ఆ యొక్క జీవాత్మ పరమాత్మ సంబంధమునంతా కూడా ఏకీకృతంగా చాటుతూ భార్యాభర్తల నిలవు మెలవు ఏ విధంగా ఉండాలో తెలుపుతున్నారు. ఆ యొక్క మాలలంతా కూడా నమస్కరించుకోండి. అవి కూడా అక్షయప్రదమై వెలుగొందుతూ ఉన్నది. పుష్పావతే ప్రసూవతే ఫలినీర ఫలాభృతాం అశ్వాయువ సజిత్వరీర్ వేరురః పారయిష్ణవః. స్వామి మాల అమ్మవారి మీద, అమ్మవారి మాల స్వామి వారి మీద వేయాలా. ముందు స్వామి తీసుకున్నారు కాబట్టి అమ్మవారి చేతికి తాకించండి. తాకించి స్వామి అధైతం విష్ణవేచరం నిర్వపతిం యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాంతరః ప్రతివిష్టతి స్తోత్రజుహోతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్ఠాయై స్వాహేతి. పర్యాప్త్యా అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్తే సర్వస్య యుక్తే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. స్వామి పాదాల చింత వేయండి. మీరు మాలను చూపించండి. ఇటుగా రండి, ముందుకు రండి. తూర్పు ముఖంగా చేయాలి ఏ కార్యం చేసినా. మాలను భక్తులందరికీ చూపించండి. స్వామికి తాకించండి, అమ్మవారికి వేయండి. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. మాలా పరివర్తన ముహూర్త సుముహూర్తమస్తు. శ్రీరామ శరణం శరణం ప్రపద్యే. రామచంద్ర పాహి మాం పాహి మాం, రక్ష మాం రక్ష మాం. ఓం సుముహూర్తమస్తు.
భక్తులకందరికీ ఒక విజ్ఞప్తి, ఇంకా కళ్యాణ ఘట్టము చివరి క్షణాలలో ఉంది, ఇంకా తలంబ్రాలు వేసేది ఉంది. ఇక్కడ భోజనం స్వీకరించే వాళ్ళందరూ కూడా తర్వాత దర్శనం చేసుకోవడానికి వచ్చి ఇక్కడ లడ్డు ప్రసాదము, తలంబ్రాల బియ్యం ఇస్తారు ఆ లాస్ట్ కార్నర్ లో. ఇక్కడ కేవలం స్వామివారిని దర్శనం, కేవలము ఇక్కడ మళ్ళీ స్వామివారి మీద అక్షంతలు వేయకూడదు, అవి తలంబ్రాల బియ్యం మాత్రమే. ఇక్కడ శటగోపం పెట్టించుకొని.
ఓం ప్రజాపతి స్త్రియాం యశః ముష్కోరదధాత్తపం కామస్య తృప్తిమానందం తస్యాభ్యం భాజయేహమా. అమ్మవారి పాదాల చేతులకు చూపించి స్వామి మీద వేయకుండా పాదాల మీద వేయాలి. ఓం ధనం ధనమగ్నిర్ధనం వాయో ధనం సూర్యో ధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమస్తుతే. వైనతేయ సోమం పిబ సోమం పిబత పుత్రః సోమం ధనస్య సోమినో మఖ్యం దదాతు సోమిని. న క్రోధో న చ మాత్సర్యం న లోభో నాశుభామతిః భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా. విష్ణోర్ముఖం వీర్యాని ప్రవోచం యః పార్థివాని విమేరయాగుం ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా. త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాలాభ్యః. ఏకవీరశతగుం సేనా అజయత్సాకమింద్రః. ఓం
ఎక్కడంటే అక్కడ వేస్తే పాప ఫలితమే.
వాళ్ళు ఏం చేస్తారమ్మా, మనకు అంత తట్టుకోలేకపోతుంటే భోజనానికి ఉరుకుతారు.
పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు.
ఆడ కూర్చున్నాడు సుబ్బక్క దగ్గర కూర్చున్నాడు.
పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు.
బాబు నేనే చేశాడు. బాబు నేనే చేసేది.
పేరుగల జవరాలి పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు. పేరుగల జవరాలి పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు.
రామ గోవింద గోవింద, సీతానాయక గోవింద, అయోధ్య రామ గోవింద, ప్రహ్లాద వరద గోవింద, సదా హనుమదాశ్రిత గోవింద, విభీషణ వరద గోవింద, సత్య పరాక్రమ గోవింద, శ్రీ సీతారామచంద్ర భగవానికి, అయోధ్య రామ భగవానికి జై. శ్రీరామ శరణం శరణం ప్రపద్యే. స్వస్తి. కలదు కాబట్టి స్వామికి చేటువంటి మంగళహారం కన్నులారా దర్శించిన వారికి కూడా విష్ణులోకం సగచ్చతి కలుగుతుంది. కాబట్టి నిదానంగా దర్శనం చేసుకోండి. ఆ స్వామిని తనివి తీరా వీక్షణ గావిస్తూ ఉండండి.
బోలో రామచంద్ర భగవానికి, సీతామాతకు.
వచ్చి దర్శనం
విద్వాన్ ప్రతిహస్యత శిరః తమేవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథాయ.
చేస్తున్నారు ఆయన కూడా. ఆయన కూడా కొంచెం విడిగా వస్తున్నారు. మా పెద్దవాళ్ళని చూసి.
అన్నా వీడియోగ్రాఫర్ అన్నా.
దర్శనం వేసి వెళ్ళిపోండి. ఇంకా అక్కడ ఇస్తారు పోండి, అక్కడ ఇస్తారు పోండి, లడ్డు తలంబ్రాలు ఆడిస్తారు పోండి.